నేను క్రీస్తు కొరకు మన ప్రభువును రక్షకుడునైన యేసయ్య నామంలో మీకు అందరికీ వందనాలు, శుభములు. ఆనాడు అపొస్తలుల దగ్గర వెండి బంగారాలు లేవు, కానీ దేవుని మహిమ ఉంది. కానీ నేడు మన దగ్గర వెండి బంగారాలు ఉన్నవి, కానీ దేవుని మహిమ లేదు అంటూ లియనార్డ్ రేవన్ హిల్ అనేటువంటి ఆ దైవజనుడు, మిషనరీ చెప్పినటువంటి మాట ఇది. దేవుని బిడ్డలారా, మనం దేవుని వాక్యములో అపొస్తలుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయము 4వ వచనము నుండి చూద్దాము. పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీలమండలు బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి, శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చుండిన వాడు వీడే అని గుర్తెరిగి వారికి జరిగిన దానిని చూచి విస్మయముతో నిండి పరవశులైరి. ఎంత గొప్ప సంగతో దేవుని మహిమపరచడానికి మనం గమనించవచ్చు. అపొస్తలుల కార్యముల గ్రంథం 8వ అధ్యాయములో 17 నుండి 21 వరకు ఇక్కడ చూద్దాము. అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారము నాకు ఈడని అడిగాను. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకుందునని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక. నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు అని ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే నేటి దినాల్లో పరిస్థితి కూడా ఇట్లానే ఉంది. ఎలా అంటే, ఒక సంఘం ఏర్పాటు అయ్యేసరికి ఎంతో కొంత సొమ్ము, వెండి బంగారాలు సముపార్జించుకోవడం జరుగుతుందన్నమాట. కష్టతరమైన పరిస్థితుల్లో తట్టుకునేటువంటి భక్తి నేర్చుకోవడం మొదలుపెట్టేసి వెండి బంగారాలతో తొలతూగే రోజు వచ్చింది. ఇది దేవునికి మహిమ కాదు. దయచేసి దేవుని మహిమపరిచే భక్తి చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.